టోటల్గా 168 గజాలు అవ్వడం వల్ల గదులు కానీ హాల్ కానీ అంతా కూడా బాగుంది. పిల్లలు ఉన్నప్పుడు చదువుకోవడానికి బాగుంటుంది. ప్లానింగ్ చేసుకునే ముందే చూసుకోవాలి. ఇదైతే కనుక ఇది పెద్ద మేజర్ అయితే కాదు, కాకపోతే ఎవరైనా కొత్త ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా చూసుకోండి. 27 × 56 కొలతలతో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. ఇందులో మనకి 2 రూమ్స్, అట్లాగే 2 attached bathrooms, dining area, parking area, wash area ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. ఒక్క పూజా రూమ్ ఒక్కటే లేదు ఫ్రెండ్స్, పూజా మందిర్ అయితే ఇచ్చారు, మిగతా అన్నీ కూడా ఇందులో ఉండడం జరిగింది. సో ప్రైస్ డీటెయిల్స్, అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే ఇల్లు కట్టుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో అనేది పూర్తి వరకు అయితే మీరు చూడండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఇది టోటల్గా 168 గజాలు అయితే రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.5 సెంట్లు ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 21 అంకణం అయితే రావడం జరుగుతుంది. ఇక ఒక ట్యాప్ పాయింట్ ఇచ్చేసారు చూడండి, వాయువ్యం వలన మనం కాలు కడుక్కోవడం కానీ లేదంటే బయట ఏదైనా కార్ వాషింగ్కి అట్లా అయితే యూస్ అవుతుంది అది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది చాలా బాగుంది, బాగా స్పేషియస్గా ఇచ్చారు. ఇది టోటల్ ఇదంతా కూడా 18 అడుగులు పొడవు వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏకంగానే 11.5 అడుగులు మనకి వెడల్పు అయితే రావడం జరిగింది. సో ఫ్రంట్ అలా కూర్చోవడానికి కూడా బాగుంటుంది. ఇది మొత్తం అంతా కూడా గ్రానైట్తో రావడం జరిగింది, సారీ టైల్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్. ఇది 2 feet 9 inches set back అయితే వచ్చింది. ఇంటి చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ అనేవి బాగానే వదిలేరు. టోటల్ ఈ డోర్ అంతా కూడా టేక్ డోర్. ఇది తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్ మనకి. ఇది టోటల్గా 168 గజాలు అవ్వడం వల్ల గదులు కానీ హాల్ కానీ అంతా కూడా బాగుంది. ఇది 11.5 × 19 10 సైజులు అయితే ఉంటుంది ఇది హాల్ అనేది. సెంటర్లో మనకి సింపుల్గా ఒక టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. అది డైనింగ్ ఏరియాకి పార్టీషన్ అది. అందులో కూడా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవచ్చు, బాగుంటుంది ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ అలా పెట్టుకుంటే. హాల్లో 2 విండోస్ ఇచ్చారు చూడండి, అంతా కూడా ఉత్తరం పక్కనే అదంతా మీరు చూస్తుంది. సో మనకి గ్రిల్స్ మనకి 12 mm బార్స్ అయితే ఇచ్చేసారు. గ్లోబల్ కంపెనీకి సంబంధించిన విండోస్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. యూపీవీసీ విండోస్ అనేవి చెదలు పట్టకుండా ఉంటాయి, అట్లాగే వాటర్ ప్రూఫ్ అవి. డిజైన్ కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే స్టోన్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. సో పైన మనకి స్పాట్ లైట్స్ కూడా ఇచ్చేసారు. అండ్ కింద అంతా కూడా డ్రాయర్స్ ఇవి.
సో ఇక్కడ మనకి ఒక రూమ్ అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది. సో ఏ ఫేసింగ్ ఇల్లు మనం అబ్జర్వ్ చేసినా కూడా ఎప్పుడైనా కూడా సౌత్ వెస్ట్ కార్నర్లోనే మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. అండ్ ఇందులో యూజ్ చేసిన కలర్స్ కూడా బాగున్నాయి. ఒక సైడ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ యూజ్ చేశారు. ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే లైట్ గ్రీన్ అనేది వాడడం జరిగింది. అండ్ ఈ గదికి ప్లస్ పాయింట్ ఏంటంటే టాప్లో ఎటువంటి కలర్స్ అయితే యూజ్ చేయలేదు. ప్లెయిన్ వైట్ కలర్లో మనకి సీలింగ్ రావడం జరిగింది. సింపుల్గా గోల్డ్ కలర్ కోలైటింగ్ తీసుకున్నారు. బాగుంది ప్యాటర్న్ అనేది. అండ్ ఇది వార్డ్రోబ్ ఫ్రెండ్స్. ఇది వార్డ్రోబ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కింద స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారు. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ కూడా మనకి టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనబడుతుంది చూడండి. సో గమ్మున మనం గీతలు పెట్టినా కూడా పాడవడం అట్లాంటిది అయితే ఉండదు. పొరపాటుగా ఏదైనా పెన్సిల్తో కానీ అట్లా గీతలు గమ్మున పిల్లలు పెడతారు కదా, అట్లాంటివి పెట్టినా కూడా అంత తొందరగా కనపడడం అలా అయితే ఉండదు. సో ఆ లామినేట్ అనేది యూజ్ చేశారు. బల్లలు కూడా చాలా మంచి హెవీ థిక్నెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోవి. అండ్ బీరువా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ మనకు కావాలంటే చూడండి ఇక్కడ. సో బాగుంది ప్లేస్ మొత్తం అంతా కూడా బాగా వదిలేరు ఇక్కడ. అండ్ అక్కడ మనం చూసుకున్నట్లయితే బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఆ బాత్రూమ్ డోర్ ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా మనం బెడ్రూమ్ డోర్ అయితే క్లోజ్ చేయాలి. సో ప్లానింగ్ చేసుకునే ముందే చూసుకోవాలి. ఇదైతే కనుక ఇది పెద్ద మేజర్ అయితే కాదు, కాకపోతే ఎవరైనా కొత్త ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా చూసుకోండి. అండ్ ఇందులో ఒక ప్లస్ పాయింట్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే బాత్రూమ్స్ అనేవి చాలా పెద్ద బాత్రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇందులోని. ఇది 10 × 4.5 సైజ్ బాత్రూమ్ ఇది. సో చాలా పెద్దగా ఉంది, ఫ్రీగా వచ్చింది. అండ్ ఇందులో యూజ్ చేసిన ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటెం ఫ్రెండ్స్. మనకి కమోడ్స్ కానీ, ట్యాప్స్ కానీ, వాష్ బేసిన్స్ కానీ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా వచ్చింది చూడండి బాత్రూంలోని. సో ఇది బాత్రూమ్ వచ్చేసరికి మొత్తం మాస్టర్ బెడ్రూమ్ ఇదంతా కూడా. ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే బాబానగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. నారాయణ హాస్పిటల్ ఉంటుంది చూసారు కదా, అక్కడ నుండి మహా అయితే ఒక 0.5 km అయితే ఉంటుంది. గుడ్లపాలెం లెక్కలోకి అయితే రావడం జరుగుతుంది ఇది. రైట్, ఇది వచ్చేసరికి ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఎదురుగా ఒక విండో ఇచ్చారు. కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ యూజ్ చేసిన కలర్స్ అనేవి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఎప్పుడైనా కూడా కొంచెం ఎల్లో కలర్ కానీ లేదంటే డార్క్ ఆరెంజ్ కలర్ కానీ ఇట్లాంటి కలర్స్ తీసుకుంటే ఏమవుతుందంటే పిల్లలు ఉన్నప్పుడు చదువుకోవడానికి బాగుంటుంది. కొంచెం వెంటిలేషన్ బాగా పెరుగుతుంది కాబట్టి చదువుకోవడానికి కూడా బాగుంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్లోని. అండ్ దీనికి కూడా బాత్రూమ్ ఈ పక్కన ఇచ్చారు. ఇది వచ్చేసరికి 10 × 11 సైజులు అయితే ఉంటుంది. ఆ బెడ్రూమ్ వచ్చేసరికి 10 × 14.5 సైజులు అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది.
ఈ బాత్రూమ్ కూడా కొంచెం బాగానే పెద్దగానే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది 10 x 4.5 సైజులు అయితే ఉంటుంది. రెండు సేమ్ ఒకే సైజ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. సో లుక్ పరంగా అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. టైల్స్ అనేవి కొంచెం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఈ టైల్స్ అనేవి లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో తిరిగి మనం హాల్లోకి అయితే వచ్చేసాము. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది బాగా పెద్దగా ఇచ్చారు. ఇది 11.5 x 11.5 సైజులో ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. మనం సెంటర్లో టేబుల్ వేసుకున్నా కూడా చుట్టూరు తిరగచ్చు, అంత ఫ్రీగా అయితే ఉంటుంది. సో లైట్స్ కానీ సీలింగ్స్ కానీ అంతా కూడా డీసెంట్గా తీసుకున్నారు. ఎక్కడ కూడా ఓవర్ కలర్స్ అట్లా అయితే ఏమీ లేదు, చాలా బాగుంది. అండ్ ఇది పూజా మందిర్. ఇది రూమ్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇక్కడ వీళ్ళు మందిర్ అయితే ఇచ్చారు. మీరు వుడ్ వర్క్తో కావాలంటే రూమ్ కూడా చేయించుకోవచ్చు. దీంట్లో వానికి పూజ రూమ్ అని లేదు అని చెప్పడానికి కూడా లేదు. కావాలంటే పూజ రూమ్ కూడా చేయించుకోవచ్చు, మీకు వుడ్ వర్క్ తోటి ప్లేస్ ఉంది కాబట్టి. సో చూసారు కదా, పూజ రూమ్ కూడా బాగానే వస్తుంది ఇక్కడ. అండ్ అక్కడ కిచెన్ అయితే ఇచ్చారు. పదని కిచెన్ చూద్దాము. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 7 x 10 సైజులు అయితే ఉంటుంది. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు ఇందులోనే. అండ్ మనకి టాప్లో సీలింగ్ యూనిట్ కూడా ఎల్ షేప్ ప్యాటర్న్లో తీసుకున్నారు. అండ్ ఇక్కడ యూస్ చేసిన లామినేట్ కూడా మనకి టెక్స్చర్ ప్యాటర్న్తో రావడం జరిగింది. అండ్ స్టోన్ లుక్లో ఉంది టోటల్ లామినేట్ మొత్తం అంతా కూడా. కింద బేస్ యూనిట్ మొత్తం అంతా కూడా మనకి గ్లాస్ యూస్ చేస్తే బాగుంటుంది, కొంచెం ఈజీగా మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. బట్ పర్లేదు, టెక్స్చర్ ఫినిషింగ్ ఇవ్వడం వల్ల కూడా మనకి పెద్ద దాంట్లో ఇబ్బంది అయితే ఏముండదు. సో చూసారు కదా, ఇది టోటల్ కిచెన్ మొత్తం అంతా కూడా. సో ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము. బయట ఎలా ఉంది ఏంటి అని చూద్దాము. అంతకన్నా ముందు ఒకసారి ఇంటి ప్లానింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి 27 x 56 west facing planning. ఇందులో మనం మెట్ల గురించి మాట్లాడుకున్నట్లయితే కరెక్ట్గా నైరుతి మూలన అయితే తీసుకున్నారు. అండ్ అట్లాగే మనకి స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చేసారు. And master bedroom, living area, అట్లాగే మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ ఇవన్నీ కూడా ప్లానింగ్లో నేను చూపిస్తున్నాను, చూసుకోండి. 14 7 x 10 సైజులో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ 10 x 10 10 సైజులో అయితే ఉంటుంది. ఇంచుమించు 10 x 11 size వచ్చినట్లే. అండ్ పూజ మందిర్ ఇచ్చారు, dining area, kitchen, and outside మనకి wash area, outside toilet ఇలా అన్నీ కూడా ఇచ్చేసారు. టోటల్గా 6 గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా 6 రావడం జరిగింది. సో ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. సో రైట్, తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇలాంటిది ఇది ఒక్క ప్లానింగే కాదు, ఇంకా చాలా మోడల్స్ అయితే మనం డిజైన్ చేస్తున్నాము. ఎవరికి ఏ విధంగా కావాలి ఏంటి అని చెప్తే దాని పరంగా పక్క వాస్తు ప్రకారం డిజైన్స్ అయితే ఇస్తున్నాము మంచి ప్రైస్కి. సో కావాల్సిన వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, బయటకు వచ్చేసాము. ఈ సైడ్ మూల మనకి బోరు, ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా మనకి ఇక్కడ చప్పని నీరే ఈ ఏరియాలోని. అండ్ వాష్ ఏరియా కూడా ఇచ్చేసారు. ఈ పక్కన వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి సామాన్లు అట్లాంటివి ఏమైనా తోముకోవడానికి కూడా యూస్ అవుతుంది. అండ్ అవుట్ సైడ్ కూడా ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ 4 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు ఈ పక్కన వీళ్ళు.
అండ్ మన ఈ పక్కన చూసుకున్నట్లయితే 2 feet 9 inches set back ఇచ్చారు ఉత్తరం పక్కన, నేను ఆల్రెడీ చెప్పాను మీకు. వెస్ట్ సైడ్ కూడా మనకి ఇంకొక 1 feet 4 inches set back ఉంది. మీరు ప్లానింగ్లో చూసారు కదా, సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. అండ్ మనం ఫైనల్గా ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా 168 గజాలు కట్టారు ఫ్రెండ్స్. అంటే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.5 వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 21 అంకణం అయితే రావడం జరుగుతుంది. కట్టుబడి కూడా 21 ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 78 lakhs అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు ప్రైస్ విషయంలోని. సో ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకుంటే కనుక 1 డే బిఫోర్ మా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే కాదు ఫ్రెండ్స్, మీది కూడా ఏదైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లు అనేది అమ్ముకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా మీ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం కదా, దానికైతే మీరైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో మనం పైకైతే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో ఒక 12 పిల్లర్స్ వరకు రావడం జరిగింది. అండ్ ఇక్కడ సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. ఇది మెయిన్ ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. నార్మల్ ప్లాస్టిక్ ట్యాంక్ కన్నా లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్ వస్తుంది. అట్లాగే మనకి డ్రైనేజ్ లైన్స్ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కూడా ఇదంతా కూడా అవైలబుల్గా అయితే ఉంది. లోన్ కూడా వస్తుంది దీనికి. సో ఈ చివరి వరకు మీరు చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది, మీకు ఉపయోగపడే ఉంటుంది తప్పకుండాని. సో నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.